పెరిగిపోయి ప్రపంచమంతా చీకటైనప్పుడు నేను మళ్ళీ ఒక అవతారం ఎత్తాలి.
రామాయణ మహాభారతం కంటే పెద్ద యుద్ధం జరగబోతోంది. అది కూడా ఇప్పుడు నడుస్తున్న కలియుగంలోనే, రాక్షస కలిపురుషుడు మరియు విష్ణు అవతారం కల్కి మధ్య. ఈ కలిపురుషుడు రావణాసురుడు కంటే వంద రెట్లు ఎక్కువ బలంగా ఉంటాడు. ఇప్పుడు నడుస్తున్న కాలం కూడా కలిపురుష కలియుగమే. విష్ణు అవతారం కల్కి కోసం ఎదురు చూస్తున్న ఏడు మంది చిరంజీవులు వరం వలనో శాపం వలనో ఈ భూమిపైనే ఉండిపోయారంట. వీళ్ళందరూ కల్కి అవతారం కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ కలిపురుషుడు ఇప్పటి వరకు అందరికంటే శక్తివంతమైన రాక్షసుడు అంట. విష్ణు అవతారం కల్కితో పాటు ఏడు మంది చిరంజీవుల సహాయంతో ఈ కలిపురుషుడిని అంతం చేయడానికి చూస్తున్నారు. శ్రీకృష్ణుడు అశ్వత్థామ దగ్గర నుంచి తీసుకున్న మణి కూడా ఈ యుద్ధంలోనే తిరిగి ఇచ్చేస్తాడంట. సో ఈ యుద్ధం ప్రపంచంలోనే అతిపెద్ద యుద్ధంగా మారిపోతుంది. ఇంతకీ కల్కి రూపంలో ఉన్న విష్ణువు ఎక్కడ జన్మిస్తాడని మీకు తెలుసా? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం.